కాంగ్రెస్ సోదరులకు మేము అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం నిన్న సాయంత్రం మన ఉష్ణపాలకు ఇంజనీరింగ్ కాలేజ్ మంజూరైంది శాతవాహన యూనివర్సిటీ నుంచి జీవో నంబర్ పద్దెనిమిది నలభై నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు మంజూరైనయి దానికి స్థలసేకరణలు కూడా ఒకటి రోడ్లు జరుగుతూ ఉన్నాయి ఒకటి బైరాంచల్లి వాళ్ళ మాసంలో పక్కన తర్వాత ఒకటి కోతల రోడ్డు తిప్పి తర్వాత అక్కనపేట రోడ్డు తిప్పు జరుగుతున్నాయి అందులో వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించినటువంటి బీసీల రెండు మూడు సార్లు చూసుకోలేదు కానీ ఫైనల్ అయిపోయినాక ఈ పదిహేను ఇరవై రోజులకి ఫౌండేషన్ కూడా అయ్యే అవకాశం ఉన్నది ప్రత్యేకంగా మంత్రి గారికి మన శాసనసభ్యులకు మొన్న బ్రోకరన్న గారికి ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర కేబినెట్ మొత్తానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ శాసనసభలో ఉన్న అన్ని పార్టీల నాయకులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియదు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులకు కూడా ప్రత్యేకంగా ప్రాంతాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంతం నుంచి ఒకప్పుడు ఇంజనీర్ చదవాలన్నా లేదు మెడికల్ సౌకర్యం కావాలన్నా అటు ఎంజిఎమ్ ఇటు వరంగల్లో ఇటు కరీంనగర్ లేకపోతే హైదరాబాద్ పోయే పరిస్థితి మన రాబోయే రెండు మూడు నెలల మెడికల్ కాలేజ్ ఫౌండేషన్ కూడా శ్రీమతి వివేకాగంధ చెప్పినట్టు అది కూడా ఫౌండేషన్ అవుతుంది నూట యాభై పడకల ఆసుపత్రులు కూడా మెడికల్ కాలేజ్ గ్రౌండ్లోనే పడే అవకాశం ఉంది ఈ ఇంజనీరింగ్ కాలేజ్ అనేది ఈ ప్రాంతానికి ఒక పెద్ద వరం లాంటిది నిన్న రాత్రి నుంచి చాలామంది ఈ ప్రాంతంలో చదువుకున్న వాళ్ళతో వాళ్ళు మనతోని మనం వాళ్ళతో మాట్లాడితే అరే ఎంత పెద్ద కాలేయాచుడు అనేది మన ప్రాంతానికి ఒక పెద్ద విజయం లాంటిది పెద్ద సౌకర్యం లాంటిది అని అంటా ఉన్నారు అంటే దాని విలువ మనకు ఎక్కువ తెలియకుండా మన పిల్లలు పోయి చదువుకున్నప్పుడు ఆ కుటుంబాలకే తెలుస్తుంది మరి రాజు రాజశేఖర రెడ్డి సార్ ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ పెట్టినప్పుడు చాలామంది ప్రైవేటు గవర్నమెంట్ ఇది తెలుపు చదువుకున్నారు కానీ ఇక్కడ కాలేజీ లేదు రెండు యాభై కిలోమీటర్లు గవర్నమెంట్ సైడ్లో మెడికల్ కాలేజీ వస్తుంది ఇంజనీరింగ్ కాలేజ్ నిన్ననే వచ్చేసింది సాంస్కృతిక కాలేజ్ కూడా వస్తుంది తర్వాత ఏదేం కాలేజీ కూడా వస్తుంది అంటే ఇంకా చెప్పాలంటే విద్యా పరంగా వైద్య పరంగా ఈ ప్రాంతం చాలా వెనుకబడింది తర్వాత ఉపాధి పరంగా కూడా చాలా వెనుకబడింది నిన్న మూడు దాకా దుబాయ్ బొంబాయి గొగోయి హైదరాబాద్ లాంటి పెద్ద బొంబాయి లాంటి పెద్ద పట్టణాలకు రావేరు వాళ్ళందరూ మరి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది గౌరయలు గడ్డిపేరి ప్రాజెక్టుల గురించి కూడా డబ్బులు నాలుగు వందల కోట్ల మంజూరైనాయి అంటే ఇప్పుడు వ్యవసాయము ఉపాధి విద్య వైద్యం ఇవన్నీ మన ఈ ప్రాంతంలో చేపడుతున్నాయి కేవలం రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది అందులో పట్టుదలగా చేసే మన శాసనసభ్యులు మంత్రి గారు ఉన్నటువంటి పొంద ప్రాంతరణ గారి ఏదైతే ఏదైనా ఆయన పట్టుదలకు అది ఒక మరో రూపం ఆయనను మనం అందరం వినిపించడం మీరన్నా అన్నట్టు అందరూ లెఫ్టెస్లు కూడా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలన్నప్పుడు ఖచ్చితంగా మనం ఒక అందడి పోతాం లేకపోతే ఒక షాప్ పోతాం మంచిది అక్కడగా చేసుకుంటాం అట్లనే అసెంబ్లీ ఎన్నికలు అయినప్పుడు ఏది ప్రాంతానికి ఎవరైతే బాగుంటుంది ఎవర ప్రతిభ ఎవరి శక్తి మన ప్రాంతానికి ఉపయోగపడుతుంది అన్నట్టుగా ఆలోచించి మన తనను గెలిపించినప్పుడు మన ఆయన రాత్రి ఒక మెసేజ్ పెట్టాడు నా మీద ఏ నమ్మకంతో మన వాళ్ళు అందరు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే బాధ్యత లాస్ట్ నా పదవి లాస్ట్ రోజున దాకా నేను కష్టపడతా అన్నా ట్ల కోసం కాదు మళ్ళీ భవిష్యత్తులో రాజకీయాల కోసం కాదు దేనికోసం కాదు మన ప్రాంతం అభివృద్ధి చేద్దాం ఆ తర్వాత రోట్ల కోసం మళ్ళీ పోదాం ప్రజలకు ఏది మళ్ళా ఆశీర్వదించాలని ఆలోచన ఉంటే వాళ్ళు అర్థం చేయని కానీ మన ప్రాంతాన్ని మమ్మల్ని నమ్మి బాధితపై అయిపోయినప్పుడు మనం వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టాలని ఆలోచన మెసేజ్ చేసాడు అందరికీ చేసిన కాబట్టి ప్రావాలందరకు రాష్ట్ర ప్రభుత్వానికి మళ్ళీ మీ అందరికీ గెలిపించిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుస్తూ ఈ ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చుకుందాం దానివల్ల ఇక్కడ అభివృద్ధి చేసుకున్న ఈ ప్రాంతాన్ని ఆగిలికి ఆటో నగర్ లేదు అన్ని ఊళ్ళే ఉన్నాయి సామెనులు కట్ట విషము అవి కూడా ఒక ప్రత్యేకంగా దూరం పెట్టాలనే ఒక ఆలోచన మంత్రివారు చేస్తూ ఉండు అంటే ఎయిర్ పొల్యూషన్ ఉండొచ్చు డస్ట్ పొల్యూషన్ ఉండద్దు సౌండ్ పొల్యూషన్ ఉండద్దు అంటే ఈ ఏరియా అంతా ఒక అమెరికా అలాంటి దేశాలలో ఎక్కువ వాతావరణం అని ఉండదు ఆ స్థాయికి పోకుండా చాలా పై సంబంధం పోయినా మనం ప్రాంతంలో కొంత ఒక్క చేసినట్టు అని మనం అనుకుంటాడు కాబట్టి ఒక వాళ్ళందరూ సహకరిస్తామని తెలియస్తూ వారికి మీకు ప్రత్యేకంగా అభివృద్ధాన్ని తెలియస్తూ సలహరించుకుంటున్న అవసరం